మొంతా తుఫాన్ బాధితులకు ఆహార పొట్లాలు పంపిణీ చేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శరగడం చిన్న అప్పలనాయుడు పెందుర్తి పాపరాయుడు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో ఉన్న ఏకలవ్య కాలనీ మరియు జేఎన్ఎంఆర్ కాలనీ తుఫాను బాధితుల కుటుంబాలకు సెరగడం చిన్నప్పల నాయుడు ఆహార పోట్లాలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత మూడు రోజుల నుండి తుఫాను ప్రభావం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గతంలో వచ్చిన హుదుద్ కరోనా సమయంలో అనేక సహాయక కార్యక్రమాలు చేపట్టారని ఆయన పేర్కొన్నారు ప్రస్తుతం స్థానిక తొంభై ఆరవ వార్డు పరిధిలో నీట మునిగిన ప్రాంతాల తుఫాన్ బాధితులకు ప్రభుత్వం అండగా నిలిచి అన్ని రకాల సహాయక చర్యలు అందించాలని ఆయన కోరారు ఈ తుఫాన్ మన ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ కూడా గత మూడు రోజుల నుంచి ఎడతరుపు లేనటువంటి వర్షాలు ఈవిరిగాయల వలన ప్రజలంతా చాలా ఇబ్బంది ఎదుర్కొన్నారు దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం తరఫున వారు చేసేటటువంటి కార్యక్రమాలు వారు చేస్తున్నారు ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా నాయకులు కూడా స్వచ్ఛందంగా చేయాలనేటటువంటి మంచి ఆలోచనతో మా అందరం కూడా ఇక్కడ వినిపిస్తాం పుదురు తుఫాన్ టైంలో కూడా అప్పట్లో కూడా రకరకాలైనటువంటి నిత్యాసర వస్తువులు సరుకులు అన్ని కూడా కాయకూరలు కూడా అప్పట్లో పంపిణీ చేస్తాం ప్రజలకు కూడా కొన్ని ప్రాంతాల్లో కరోనా టైంలో కూడా చాలా నిత్యావసర వస్తువులు సరుకులు భోజనాలు కూడా పంపిణీ చేసినటువంటి కార్యక్రమాలు మీకు అమలు దానిలో భాగంగా ఈ రోజు కూడా మన మంచు సహాయ సహకారాలు ఏదో అందించాలనేటటువంటి మంచి ఆలోచనతో కొంతమందికి వేరే ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి ఇంకో దగ్గర కొంతమందికి ఇంకో దగ్గర కొంతమందికి మూడు పార్టీ కింద ఏర్పాటు చేయడం జరిగింది నెక్స్ట్ పార్ట్ కూడా వన్ వంటలై అవుతున్నాయి త్వరలో ఐదు పది నిమిషాలు అది కూడా స్టార్ట్ చేసిన అవకాశం ఉంటే అందుకనే ఎదురుగానే ప్రభుత్వంతో పాటు మనం కూడా సాయ సహకారాలు అందించాలి కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజకీయాలు ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఉదయపూర్గం ధన్యవాదాలు నమస్కారంలో తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను